Hello, welcome to me education YouTube channel. Students, ఈరోజు మీకు ఛందస్సు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. ఛందస్సు అంటే ఈ ఛందస్సులో కూడా నేను గణముల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటమ్మా గణములు అండ్ గణములు మనకి ఎన్ని రకాలుగా ఉన్నాయి అనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే మనకి త్రిమాత్ర గణములు ఉన్నాయి, అండ్ ద్విమాత్ర గణములు, చతుర్మాత్ర గణములు అండ్ ఏకమాత్ర గణములు అని ఉన్నాయి. అండ్ ఇంద్రగణము, సూర్యగణం అనే గణములు కూడా ఉన్నాయి. వాటి గురించి అయితే నేను చాలా సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. ఓకేనా? అంటే నెక్స్ట్ క్లాస్లో రిమైనింగ్ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అమ్మా. ఓకేనా? క్లాస్ స్టార్ట్ చేసుకుందాం. అంటే ఛందస్సులో మనం గణములు గుర్తించవలసి ఉంటుంది. ఎప్పుడు మనకి ఏదైనా పద్యం కానీ గేయం కానీ ఇచ్చినప్పుడు, పద్యాలు కానీ గేయాలు కానీ ఏదైనా ఇచ్చినప్పుడు మనం గణములు గుర్తిస్తూ ఉంటాం. అంటే మనకి ఉత్పలమాల, చంపకమాల ఇలా మనం కొన్ని పద్యాలకు సంబంధించినటువంటి గణములు గుర్తిస్తూ ఉంటాం. అంటే మనకి భరణ భవరవ, తర్వాత నజబజ జజిర అనేవి ఉంటాయి కదా. దానికోసం ఏంటంటే ఫస్ట్ మీకు గణములు తెలియాలి. గణములు తెలిస్తేనే అవి మీరు గుర్తించగలుగుతారు అన్నమాట ఈజీగా. సో గణములు ఏ విధంగా గుర్తించాలి అంటే ఏ విధంగా గుర్తు పెట్టుకోవాలో మీకు ఈరోజు క్లాసు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇక్కడ చూడండి అమ్మ, ఒక చక్రంలా కనిపిస్తుంది కదా మీకు. మొత్తం 8 అక్షరాలు ఇక్కడ మీకు కనిపిస్తాయి. లెక్క పెట్టుకోండి, 1 2 3 4 5 6 7 8. ఓకేనా? అయితే ఇక్కడ ఉన్న అక్షరాలు చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ అనమాట. వాటి బట్టి మీరు గణములు ఈజీగా గుర్తుపెట్టవచ్చు. ఓకేనా? చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి తీసి స్టార్ట్ చేసుకోండి. మొత్తం 8 ఉంటాయి కదా, ఈ విధంగా గీసుకోండి చక్రం కింద. ఓకేనా? ఇక్కడ యా, ఇదేమో మా, తా, రా, జ, బా, నా, స. ఓకేనా? అంటే ఇక్కడ దీర్ఘాలు వచ్చే చూసారు, ఎలాగా ఎలా రాసాం సాగదీసి. అంటే ఎక్కడ వాటికి దీర్ఘాలు ఉన్నాయి, ఎక్కడ నార్మల్గా ఉన్నాయి అక్షరాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ యా, యాకేంటి నార్మల్గా ఉంది, ఎటువంటి దీర్ఘాలు లేవు. కానీ ఇక్కడ మాకి దీర్ఘం వచ్చింది, తాకి దీర్ఘం వచ్చింది, రాకి దీర్ఘం వచ్చింది, అంటే జా నార్మల్గా ఉంది, అంటే బాకి దీర్ఘం వచ్చింది, అంటే నా ప్లెయిన్గానే ఉంది, అంటే సా అనే అక్షరం కూడా ప్లెయిన్గానే ఉంది. ఓకేనా? అంటే ఇలా ప్లెయిన్గా ఉన్న అక్షరాలకి ఒక గీత గీసుకోండి. ఆ గీత ఏంటంటే లఘువు అనమాట. ఏంటమ్మా? లఘువు, లఘువు అంటాం దేన్ని, ఇలా ఒక గీతని. అంటే ఇలా దీర్ఘం వచ్చింది చూసారా ఈ విధంగా, దానికి మనం గురువు కింద తీసుకుందాం. అలా సాగదీసున్న అంటే దీర్ఘం వచ్చిన ప్రతిదాన్ని గురువు కింద తీసుకోండి ఇలా ఈ లెటర్ తోటి. ఓకేనా? దీన్ని గురువు అంటారు. గురువు అంటే ఈ గుర్తు అనమాట. ఓకేనమ్మా? ఇప్పుడు దీన్ని బట్టి త్రిమాత్రా గణములను గుర్తించవచ్చు. త్రిమాత్ర అంటే ఏంటి? త్రీ అంటే ఏంటి? మూడు అనమాట. అంటే మనకి గుర్తించే గణముల్లో ఖచ్చితంగా సింబల్స్ మూడు ఉంటాయి. ఈ విధంగా మూడు మూడు సింబల్స్ ఉంటాయి. అందుకే దీన్ని త్రిమాత్రా గణములు అన్నారు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూడండి, యా నుంచి స్టార్ట్ చేసుకోండి. ఎప్పుడైనా సరే ఈ యా అనే లెటర్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళండి మీరు ఇలా. ఓకేనా? క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక గడియారం ముళ్ళు ఎలా తిరుగుతుందో ఆ విధంగా ఇలా మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్లో చూసుకోండి. ఫస్ట్ యా అనే లెటర్ని మనం యగనం అని తీసుకోండి. యా గణం ఈ విధంగా అనమాట. యా గణం, గణాలే కదా మన టాపిక్ పేరు. యా గణం, యగనం అని తీసుకోండి చదివేటప్పుడు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని లఘువు గురువు గురువు, లఘువు గురువు గురువు. తర్వాత మా, మా అంటే మగనం అని తీసుకోండి. ఇక్కడ ఏది ఉందో మనకి మా మీద ఏ గుర్తు అయితే ఉందో ఆ గుర్తుతో స్టార్ట్ చేసుకుని ఈ మూడు అనమాట. ఇలా గురువు గురువు గురువు. తర్వాత తగనం, గురువు గురువు లఘువు, గురువు గురువు లఘువు. తర్వాత రగనం. ఆర్డర్ మార్చొద్దు, ఏ అక్షరం తర్వాత ఏ తీసుకుంటున్నారనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఆర్డర్ మార్చకండి, ఓకేనా? తర్వాత రగనం, గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు. తర్వాత జగనం, లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు. తర్వాత భగనం, గురువు లఘువు లఘువు, భగనం, గురువు లఘువు లఘువు. తర్వాత నగనం, లఘువు లఘువు లఘువు, లఘువు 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 నగనం. తర్వాత సగనం, లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు. ఈ విధంగా త్రిమాత్రా గణములు అనేవి మీరు ఏ విధంగా గుర్తుపట్టాలో తెలిసిందమ్మా. ఓకేనా? Very simple. Yeah అనే లెటర్తోనే మీరు ఎప్పుడు స్టార్ట్ చేసుకోండి. యగనం, మగనం, తగనం, రగనం, జగనం, భగనం, నగనం, సగనం అనమాట. ఓకేనా? ఇటు నుంచి అంటే ఫస్ట్ది ఈ మూడు మూడు తీసుకోండి, ఎందుకంటే త్రిమాత్రా గణములు కదా. ఈ మూడు, తర్వాత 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 ఈ మూడు ఇలా. ఓకేనమ్మా? ఈ విధంగా మీరు త్రిమాత్ర గణములు అనేవి గుర్తుపట్టొచ్చు. ఓకేనా? అక్కడక్కడ ఇక్కడ మీకు ఇంద్రగణములు అండ్ సూర్యగణములు అని రాశాను కదా, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరేం కంగారు పడొద్దు. ఫస్ట్ అయితే మీరు త్రిమాత్ర గణములు ఈ విధంగా గుర్తుపట్టాలనేది మీరు తెలుసుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, అమ్మా, ఏకమాత్ర గణములు అనమాట. ఏకమాత్ర అంటే ఇక్కడ మాత్ర అంటే రెప్పపాటు కాలంలో పలికేవని అర్థం. అంటే మనం రెప్పేస్తే ఎలా ఉంటుంది, కంటి రెప్ప క్షణాల మీద వేసేస్తాం, సెకండ్ల మీద. అలాగే చిటికేస్తాం, అది కూడా సెకండ్ల మీద జరిగిపోతుంది. అంటే మనకి మాత్ర అంటే అక్కడ రెప్పపాటు కాలంలో పలికే అక్షరాలు లేకపోతే పదాలు అని ఏదో మొత్తం మీద మీనింగ్ అనమాట అది. ఓకేనా? సింపుల్గా రెప్పపాటు కాలంలో పలకగలిగే అక్షరాలు అనమాట, అంతే సింపుల్గా. ఓకేనా? ఏకమాత్ర గణములు అంటే ఏంటంటే లఘువు. దీని చేత దేని చేత చూపిస్తాం మనం? ఇలా ఒక నిలువు గీతతో చూపిస్తాం లఘువుని, ఇది ఏకమాత్ర గణం. అంటే గురువుని ఈ లెటర్తో చూపిస్తాం, యూ లెటర్తో, ఇది కూడా ఏకమాత్ర గణం అనమాట. అంటే ఎన్ని ఉంటాయి ఇక్కడ? రెండు ఉంటాయి ఏకమాత్ర గణములు, లఘువు ఒకటి, గురువు ఒకటి. అండ్ వాటి సింబల్స్ కూడా ఇవిగో. ఓకేనా? నెక్స్ట్ ద్విమాత్రా గణములు. ద్వి అంటే ఎన్నమ్మా? రెండు. అంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి చూసారా, ప్రతి దాంట్లో రెండేసే ఉన్నాయి సింబల్స్. ఓకేనా? లఘువు గురువు మాత్రం కనిపిస్తున్నాయి, రెండేసి ఉన్నాయి, అంతకుమించి ఎక్కువలు. ఇందాక అయితే త్రిమాత్ర గణములు అయితే మనకి మూడు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ మనకి ద్విమాత్ర గణములు కాబట్టి ఇవి మొత్తం నాలుగు ఉన్నాయి. ఇవి ఇలా ఓకేనమ్మా, కనిపిస్తుందా? మొత్తం నాలుగు ఉన్నాయి. ఏంటి ఈ త్రిమాత్ర గణములు అంటే లల, లగ, గగ, గల, ఈ నాలుగు కూడా మనకి ద్విమాత్ర గణములు. అంటే వీటి సింబల్స్ ఎలా ఉంటాయంటే లల అంటే రెండు లఘువులు, లగ అంటే ఒక లఘువు ఒక గురువు, గగ అంటే రెండు గురువులు, అండ్ గల అంటే ఒక గురువు ఒక లఘువు. ఏ విధంగా వచ్చాయి అని అడుగుతారు మీరు. ఎందుకంటే ఇక్కడ చూడండి, లా అంటే ఒక లఘువు అని, గా అంటే ఒక గురువు అని అర్థం అనమాట. దాన్ని బట్టి మీరు చెప్పండి, లాలా అనేది రెండు సార్లు వచ్చింది, అప్పుడు ఏమవుతుంది? రెండు లఘువులు పెట్టుకోవాలి. అంటే లా గా అని వచ్చింది, లా అంటే ఒక లఘువు, గా అంటే ఒక గురువు. అంటే గగా అని వచ్చింది, గగా అంటే రెండు గురువులు అనమాట. ఇదొక గురువు, ఇదొక గురువు. నెక్స్ట్ గల, గా అంటే గురువు, లా అంటే లఘువు. ఈ విధంగా ద్విమాత్ర గణములు మనం గుర్తించవచ్చు. ఓకేనమ్మా? అండ్ లగ అని ఉంది చూసారా, దీన్ని మనం వగణం అని కూడా అంటాం. వా గణం, వా అనే గణం అనమాట. నెక్స్ట్ గల అని చూసారా, గల, దీన్ని హగనము అంటాం. ఏంటమ్మా? హ గణము. ఓకేనా? అండ్ ఈ హగనము కూడా సూర్యగణం అవుతుంది. ఈ హగనం అనేది సూర్యగణం కూడా. ఓకేనా? నెక్స్ట్ మనకి చతుర్థ మాత్ర గణములు ఉన్నాయి, అవి కూడా చూద్దామమ్మా. అండ్ చతుర్థ మాత్ర గణములు చూద్దామమ్మా. చతుర్థ మాత్ర గణములు అంటే మనకి నాలుగు సింబల్స్ ఉంటాయి ప్రతి దాంట్లో. ఓకేనా? నాలుగు నాలుగు ఇవి ఇక్కడ రాశాను. అండ్ చతుర్థ మాత్ర గణములు టోటల్గా ఎన్ని ఉంటాయంటే మూడు ఉంటాయి. ఇలా ఏంటంటే నల, నగ, సల. ఓకేనా? నలకి ఉన్నటువంటి ఇక్కడ గణములు చూడండి అమ్మా, నాలుగు లఘువులే ఉంటాయి. నగాకి మూడు లఘువులు ఒక గురువు ఉంటుంది. అంటే సలాకి రెండు లఘువులు ఒక గురువు ఒక లఘువు ఉంటుంది. అంటే నలానే నగనం అని పిలుస్తారు, నగానే నగనం అని పిలుస్తారు, సలానే సగనం అని పిలుస్తారు. అండ్ ప్లస్ ఇక్కడ లఘువు గురువు లఘువు ఎందుకు వేసానంటే ఇక్కడ త్రిమాత్రా గణములు చెప్పాను కదా, త్రిమాత్ర గణములు. ఓకేనమ్మా? అక్కడ నేనేం చెప్పాను, నగనం సగనం కూడా వచ్చాయి మనకి. ఓకేనా? నగనం సగనం అవి ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండమ్మా, నగనంకి మూడు లఘువులు వచ్చాయి కదా, అంటే సగనంకి రెండు లఘువులు ఒక గురువు వచ్చాయి ఇది. ఓకేనా? అండ్ వీటికి అడిషనల్గా ఇందులో ఒక లఘువు చేరింది. ఓకేనా? ఇక్కడ కూడా మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అమ్మా, నగనానికి ఇక్కడ రాశాను నేను మళ్ళీ. నగనానికి మూడు లఘువులు వచ్చాయి కదా, సగనముకి 2 లఘువులు ఒక గురువు వచ్చాయి. ఇక్కడ నగనముకి 3 లఘువులు వచ్చాయి. ప్లస్ అడిషనల్గా ఒక లఘువు పెట్టుకోవాలి, ఎందుకంటే లా అంటే మనం లఘువు అనుకున్నాం, అంటే గా అంటే గురువు అనుకున్నాం కదా. ఇక్కడ కూడా నగనం కదా, నగనంకి 3 లఘువులు ప్లస్గా అంటే ఒక గురువు అనమాట. ఇది ఇక్కడ రాశాను అర్థం కావటానికి, ఓకేనా. అంటే సల అంటే సగనం కదా, సగనానికి ఏంటి ఇక్కడ చూడండి లఘువు లఘువు గురువు అంటే లఘువు లఘు గురువు. దీనికి లా కదా, లా అంటే ఒక లఘువు రావాలి పక్కన, అంటే ఇక్కడ రాశాను అనమాట అర్థం కావటానికి. ఇది మీకు అర్థం కావటానికి మాత్రం రాశాను, మీరు డైరెక్ట్గా ఇలాగే గుర్తుపెట్టుకోవచ్చు. ఏంటమ్మా ఇలాగే గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనా. ఏంటి చతుర్ద్రమాత్ర గణములు నల నగ సల, అండ్ వాటికి లఘు గురువులు ఈ విధంగా ఉంటాయి. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు సూర్యగణములు ఇంద్రగణములు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా, ఓకేనమ్మా. చూడండి ఇంద్రగణములు మొత్తం ఇంద్రగణములు 6 ఉంటాయి, ఓకేనమ్మా. అంటే లా అంటే లఘువు అని, గా అంటే గురువు అని అనుకున్నాం, అవి కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి. అంటే ఇక్కడ ఈ 6 ఇంద్రగణములు ఏంటంటే నలము నగము సలము భగనం రగనం తగనం, ఓకేనా. అండ్ ఇవి సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే నల నగ సల భరత అని గుర్తుపెట్టుకోండి. నల నగ సల భరత, ఓకేనా. అండ్ నలముకి 4 లఘువులు వస్తాయి. ఇక్కడ నగముకి 3 లఘువులు ఒక గురువు. సలము అంటే 2 లఘువులు ఒక గురువు ఒక లఘువు. తర్వాత భగనం గురువు లఘువు లఘువు. రగనానికి గురువు లఘువు గురువు. తగనముకి గురువు గురువు లఘువు అనమాట. అండ్ ఇక్కడ చూడండి నలము నగము సలము ఉన్నాయి చూసారా. వీటికి ఎన్ని గురువులు ఎన్ని లఘువులు వచ్చాయి చూడండి, 4 వచ్చాయి. అంటే ఇక్కడ 4 లఘువులు ఉన్నాయి, ఇక్కడ లఘువు గురువు ఉన్నాయి, అండ్ ఇక్కడ కూడా లఘువులు గురువులు ఉన్నాయి. సింపుల్గా ఎన్ని సింపుల్స్ ఉన్నాయి ఇందులో 4 ఉన్నాయి, ఇందులోనూ 4 ఉన్నాయి, ఇందులోనూ 4 ఉన్నాయి. అంటే 4 ఉంటే ఏమనుకున్నాం, చతుర్థ మాత్ర గణములు అనుకున్నాం, చతుర్థ మాత్ర గణములు అనుకున్నాం, ఓకేనమ్మా. ఆ పాయింట్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ భగనం రగనం తగనం ఉంది చూసారా, ఇవి మనకి త్రిమాత్ర గణముల నుంచి వచ్చాయి. త్రిమాత్ర గణములు ఒకసారి అవి చూడండి అమ్మా, చూపిస్తాను. ఇదిగో చూడండి అమ్మా, భగనం ఇంద్రగణం అని రాశాను. అండ్ భగనం తగనం చూసారు, ఇది కూడా ఇంద్రగణం. అండ్ రగనం కూడా ఇంద్రగణం, అందుకు నోట్ చేశాను స్టార్టింగ్లో, ఓకేనా. అండ్ వీటి సింబల్ కూడా చూసారా, తగనానికి గురువు గురువు లఘువు, రగనానికి గురువు లఘువు గురువు, అండ్ భగనంకు ఇక్కడ గురువు లఘువు లఘువు వచ్చాయి. అండ్ తగనం రగనం భగనం ఇంద్రగణంలోని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, ఓకేనమ్మా. నెక్స్ట్ చూడండి, అండ్ ఈ నలము నగము సలము ఆల్రెడీ చతుర్థ మాత్ర గణములు అనుకున్నాం కదా, అక్కడ చెప్పినవి ఇక్కడ మనకి ఉన్నాయన్నమాట. ఈ విధంగా మీరు ఇంద్రగణముల్ని గుర్తుపెట్టుకోవచ్చమ్మా, క్లియర్. అండ్ సూర్యగణములు చూద్దాం, ఓకేనా.
ఓకే చూడండి అమ్మా, సూర్యగణములు మనకి రెండు ఉంటాయి మొత్తంగా. ఓకేనా? అవి ఏంటంటే నగనము, హగనము. నగనముకు ఈ సింబల్స్ ఏంటంటే మనకి 3 లఘువులు, అండ్ హగనముకు గురువు లఘువు అనమాట. అండ్ హగనముని మనం గల అని పిలుస్తారు. ఇది ఏంటి గల అనేది ద్విమాత్ర గణము. మనం ద్విమాత్ర గణములు చెప్పుకున్నాం కదా, అక్కడ మనకి గల అనేది వచ్చింది కదా, హగనం అనేది. సింపుల్గా మనకి ఈ నగనము హగనము అనేవి సూర్యగణములు అనమాట. మొత్తం ఎన్ని ఉన్నాయి మనకి? రెండు ఉన్నాయి. ఓకేనమ్మా.
అండ్ ఇక్కడ ఈ నగనముని మనం సూర్యగణం అని అంటారు. ఓకేనమ్మా. ఇక్కడ మూడు లఘువులు ఉన్నాయి కదా నగనం, దీన్ని మనం సూర్యగణం అని కూడా అంటాం. ఆల్రెడీ మీకు సూర్యగణం చెప్పినప్పుడు అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఓకేనమ్మా.
మనకి ఇక్కడికి సూర్యగణములు, ఇంద్రగణములు అండ్ ఏకమాత్ర గణములు, ద్విమాత్ర గణములు, త్రిమాత్ర గణములు, చతుర్మాత్ర గణములు కంప్లీట్ చేశానమ్మా. ఓకేనా? అండ్ నెక్స్ట్ క్లాస్లో మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనేది ఇప్పుడు ఒకసారి నేను లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి అమ్మా. ఓకే చూడండి అమ్మా, నెక్స్ట్ క్లాస్లో మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను అనేది ఇప్పుడు మీకు ఒకసారి లైట్గా చెప్తాను. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మీరు ఇంద్ర సూర్యగణములన్నీ నేర్చుకున్నారు కదా. ఇక మిగిలినవి ఏంటంటే మనకి గణములు ఏ విధంగా గుర్తించాలి అంటే వేటిని లఘువులు అంటారు, వేటిని గురువులు అంటారు. అంటే గణ విభజన ఏ విధంగా చెయ్యాలి అంటే మనకి ఒక పద్యం ఇస్తాడు, పద్యానికి సంబంధించిన లైన్ ఇస్తాడు, అందులో ఇలా గణ విభజన చేస్తామన్నమాట. అప్పుడు అది ఏంటనేది మనం గుర్తుపట్టాలి. ఏ గణం అంటే భరణ బబరవ ఈ విధంగా ఉంటాయి కదా, భరణ బబరవ అండ్ నజబజ జజర ఈ విధంగా ఉంటాయి కదా, అవి ఏ విధంగా గుర్తుపట్టాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. అండ్ ఇందులో మనకి గణ విభజనలోనే మనకి ఛందస్సులోనే వృత్త పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు అని ఉన్నాయి. వృత్త పద్యాల్లో ఉత్పలమాల, చంపకమాల, సార్దూలం, మత్తేభం ఉంటాయి. అండ్ జాతి పద్యాల్లో కందము, ద్విపద ఇలా కొన్ని ఉంటాయి. నెక్స్ట్ ఉపజాతి పద్యాల్లో తేటగీటి, ఆటవిలది, శేషం అనే పద్యాల గురించి ఉంటాయి. అండ్ దానికి సంబంధించినటువంటి గురువులు లఘువులు ఏ విధంగా గుర్తించాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ ఛందస్సులోనే యతి, ప్రాస అనే రెండు విషయాలు కనిపిస్తాయి. ఈ యతి గురించి, ప్రాస గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానమ్మా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ క్లాస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు ఆ వీడియో అందుతుంది కాబట్టి.